గన్నవరం మండలం సూరంపల్లి గ్రామంలో ఈరోజు పొలంబడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ADA శ్రీనివాసరావు మరియు MAO లక్ష్మీ తేజస్వి, AERIES company వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రైతులకు మట్టి నమూనా సేకరించి లైవ్లో రైతులకు మట్టి నమూనా పరీక్షల్లో ఉన్న నత్రజని, కార్బన్, PH సేకరించి లైవ్లో రైతులకు మట్టి నమూనా పరీక్షల్లో సేంద్రియ కార్బన్ శాతం ఎంత మోతాదులో ఉండాలో రైతులకు నేరుగా పరీక్ష నిర్వహించి అవగాహన కల్పించడం జరిగింది. రైతులకు మట్టి నమూనా పరీక్ష ద్వారా ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి వారికి వివరంగా తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సూరంపల్లి సర్పంచ్ ఇలప్రోలు శ్రీనివాసరావు గారు, గన్నవరం మండలం గ్రామ వ్యవసాయ సహాయకులు, సూరంపల్లి గ్రామ రైతులు పాల్గొన్నారు.
చేపిస్తా ఉంది. అంటే రైతులు సేవార్థం చేస్తున్నటువంటి సేవలు ఇవన్నీ కూడా. సో ఇలాంటి వాళ్ళు చేస్తున్నప్పుడు అది మన ఏరియాలోనే ఉన్నప్పుడు మనం ఉపయోగించుకోగలగాల.
మనం ఉపయోగించుకోవాలి, ఆ సేవలను ఉపయోగించుకోవాలి.
మీరు ఇప్పుడు అన్నారు చూడండి, ఏప్రిల్ మే నెలల్లో అయితే అని. ఏప్రిల్ మే నెలల్లో మీరు కూడా గుర్తుపెట్టుకోవచ్చు ఇప్పుడైనా సరే.
అవును.
ఈ వినయ్ గారు ఆయన నంబర్ తీసుకోండి. మీరు ఇప్పుడు అందరూ ఆ నంబర్ తీసుకోండి. మా పొలంలో మట్టి నమూనా తీసామండి, మీరు తీసుకెళ్తే మేము ఇవ్వటానికి రెడీగా ఉన్నాం, తీసి మా కార్డు తీసుకొచ్చి అందించండి అని అన్నారు అనుకోండి, తప్పనిసరిగా చేస్తారు. వాళ్ళు కూడా మీ పేరు రాసుకుంటారు. వాళ్ళు మేము ఈ రైతులకి ఈ సేవ అందించాము అని చెప్పి కంపెనీకి చెప్పుకుంటారు. వాళ్ళకి పని అవుతుంది, ఇంకో రకంగా మనకి కూడా మంచి పని అవుతుంది. మట్టి నమూనా సేకరించే పద్ధతికి సంబంధించి మా వ్యవసాయ శాఖ సిబ్బంది కూడా మీకు గైడ్ చేయగలుగుతారు. ఒక పొలం ఉందంటే అన్ని చోట్ల మట్టి నమూనా సేకరించాలి. ఇప్పుడు ఖచ్చితంగా ఈడ పొలంలో మట్టి నమూనా కావాలంటే ఆ గబాల్ని దూకేసి అక్కడ ఉన్న మట్టి తీసుకోవటం కాదు, అన్ని మూలల్లోనూ తీసుకోగలగాలి. ఒకవేళ వేరే రకమైనటువంటి మన పొలంలోనే కొంత చౌడున్న ఇది ఉందనుకోండి, ఆ నమూనా సపరేట్ గా తీయాలి, ఈ నమూనా సపరేట్ గా తీయాలి. మన పొలంలోనే తెలిసిపోతా ఉంటది ఎప్పుడు కూడా, అదంతా ఎప్పుడు చౌళ్ళే అది చచ్చిపోతా ఉంటది అది ఇది అనుకుంటాం మనం. మన పొలంలోనే తేడా ఉంటది. అలాంటివి సపరేట్ మట్టి నమూనాలు తీసుకోగలగాలి. ఈ మట్టి నమూనా తీసుకునే పద్ధతిలో అన్ని చోట్ల మట్టిని సేకరించాలి, మొత్తాన్ని కలిపేసేయాలి. కలిపేసేసి క్వాడ్రాంగులర్ పద్ధతి అని అంటున్నారు. అంటే నాలుగు భాగాలు చేసేయటం, ఎదురు భాగాలని తీసేసేయటం, మళ్ళీ కలిపేసేయటం, మళ్ళీ నాలుగు భాగాలు చేయటం, ఎదురెదురు భాగాలని తీసేయటం, మళ్ళీ కలిపేయటం.
తీసేయటం.
అట్లా బాగా ఇంత మట్టి వచ్చింది అనుకుందాం. మనం పొలంలో మొత్తం 4 ఎకరాల్లోనూ 2 ఎకరాల్లోనూ సేకరించాం అనుకుందాం.
4 కిలోలు తీసుకున్నాం.
ఆ మొత్తం కూడా అరకిలో అయిందాకా అలా చేస్తాం.
అదే.
అరకిలో అయిందాకా మనం నాలుగు భాగాలు తీయటం, ఎదురు భాగాలను తీసేస్తాం. అట్లా అరకిలో అయిన తర్వాత బాగా మెత్తని నూరినటువంటి మట్టిని వాళ్ళకి మీ పేరు అవన్నీ రాసుకుని వాళ్లే నమూనాలో పెట్టుకుని మరీ తీసుకుంటారు. వీళ్ళ అంటే ఇక్కడ ఉండి మనకి ఇంత సేవ ఇస్తున్న, ఇంత సర్వీస్ ఇస్తున్నప్పుడు మనం వినియోగించుకోవటం మన దీన్ని బట్టి ఉంటది, మనమే వినియోగించుకోగలగాలి.
దట్ అది కాకుండా వీళ్ళు సూక్ష్మ పోషకాల్లో మనందరికీ తెలుసు, ఏరీస్ బయట ఫోలియర్ స్ప్రే అంటే ఆకుల మీద పిచికారీ చేసేటువంటి ఈ జింకుకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ ఇన్పుట్సే వాళ్ళు అందిస్తా వస్తున్నారు. అది మనందరికీ తెలుసు. మనం బయటకు వెళ్ళి మరి ఏరీస్ చలామణి అని అడిగే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అవునా కదా? చలామణి అంటే ఏరీస్ చలామణి అని అంటాం మనం. జింక్ అంటే ఏరీస్ చలామణి తీసుకొచ్చి పడుతుంటాం. ఇప్పుడు అన్ని రకాల ఇవి కూడా జింక్ మోనోహైడ్రేట్ కానివ్వండి, చలామణి చిలేటెడ్ జింక్ కానివ్వండి, ఇవన్నీ వాళ్ళ కంపెనీవే ఎక్కువగా రన్ అవుతా ఉన్నాయి. అట్ the same time వాళ్ళు కూడా రైతులకు మంచి సర్వీస్ ఇస్తున్నారు. ఆ సర్వీస్ని మనం వినియోగించుకోగలగాలి. సో చాలా చక్కగా చెప్పారు వినయ్ గారు. మనం ఖచ్చితంగా ఆయనకి అందరం కూడా గట్టిగా ఒకసారి ధన్యవాదాలు. ప్రతి వారంలో కూడా ఇట్లా ఒక కొత్త విషయాన్ని మీకు పరిచయం చేస్తాం.
నెక్స్ట్ వారం ఏం చెప్పమంటారో చెప్తే దాని ప్రకారం సైంటిస్ట్ పిలవటమా ఏంటనేది కూడా మనం ప్లాన్ చేస్తాం.
మీరు అది మీరు కూడా మీరంటే వాళ్ళు చెప్పిన వాళ్ళు అలా చెప్పగలిగితే ఓకే అమ్మా, లేకపోతే మీరు ప్లాన్ చేయండి.
మాకు ఇది కావాలి మేడం, మాకు ఈ సమస్య ఉంది.
మీరు ప్లాన్ చేయండి ఒక మంచి
అలాగే సార్.
ఒకటి చిన్న విషయం, రైతులు ఇప్పుడు చెప్పండి, నెక్స్ట్ వారం ఏం చేయాలో చెప్పతే ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు ఇది చేయాలంటే ఆయన వాళ్ళు చెప్తారంట.
టాపిక్ ని ఇంట్రడ్యూస్ చేయండి చక్కగా.
నాకు తెలిసిన వాడు నేను అది చెప్తాను.
అలా అయినా పర్లా,
మేడం, మీరు ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఆ దశలో పంటలో ఆ దశలో ఉన్నప్పుడు
అది ఖచ్చితంగా చేస్తాము.
అవి ఎలాగ ఉంటుందండి.
దాని మీద ఇది చేయటమే కానీ.
ఇప్పుడు ప్రెసెంట్ ఏమీ తీసుకునేది లేదు కదా.
Thank you.
చెప్పుకోండి.